హాయ్ అండి. ఈరోజు పాపకి ఇంజక్షన్ చేయించడానికి వెళ్ళాము. అదే ఏమంటారు, టీకా వేయించడానికి వెళ్ళామండి.
టీకాలు వేస్తారు కదా పిల్లలకి.
3 ఇంజక్షన్లు చేశారు, 2 కాళ్ళకి చేతికి. ఎప్పుడు ఖాళీగా ఉంటుంది అసలు. ఈరోజు అసలు ఖాళీ లేదు, చాలా టైం పట్టేసింది. పాపం చాలా ఏడ్చిందండి చేయించేటప్పుడు, ఇంజక్షన్ చేయించేటప్పుడు కుక్క పెట్టేసి ఏడ్చేసింది. ఇంకా నాకు లేట్ అయిపోయింది, వచ్చాను, కుక్కర్లో అన్నం పెట్టేశాను. ఇంకా పొరటు చేసేసుకుని తినేద్దామని ఈ పూట సాయంత్రం వండుకోవచ్చని ఇంక కోడిగుడ్డు పొరటు చేస్తున్నానండి.
అయిపోయింది.
ఇప్పుడే వచ్చి పిల్లలంతా పాపం భలే ఏడుస్తున్నారు అసలు.
ఓకే.
బాగా పెరిగేసుకుని తినేద్దామని అనుకున్నామండి. ఈయన ఇప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి. ఈయనైతే రారు అసలు, మధ్యాహ్నం నైట్ సాయంత్రం వస్తారు 8 గంటలకి అట్లాగా. ఇవాళ తొందరగా వచ్చారు, ఇంక అందుకనే మళ్ళీ పొరటు చేస్తున్నాను ఆయన కోసం.
పెరుగుందా?
పెరుగుంది,
కొంచెం పెరుగేసుకుని తినేద్దాం ఈ పూటకి. అందరికి చెయ్యి ఆకలేస్తుంది.
చేసేస్తాను.
ఇంతలే ఉల్లిపాయ మగ్గితే
ఊరికి తొందరగానే అయిపోయింది పొరుటు. ఇంకేం చేస్తాం, గుడ్లు ఉన్నాయిలే వేసేద్దాం ఇంక పొరుటు. మేమిద్దరం అయితే పెరిగేసుకుని తినేద్దామని అనుకున్నాం. నువ్వు వచ్చావు కదా మరి కూరలు అది బాగోదులేని చేస్తున్నాను.
ఏంటిది ఇక్కడ దగ్గరలోనా?
ఇంజక్షన్ పిల్లలకి ఇక్కడ కమిటీ హాల్లో చేసేస్తారు.
ఇప్పుడు ఎక్కడ?
ఇప్పుడు అక్కడ డిమార్ట్ దగ్గరలో చేస్తారు, దూరం.
దూరంగా.
ఇంకా అక్కడికి వెళ్ళి జనం చాలా మంది, మేము అప్పటికి 11 అయిపోయిందిలే, అప్పటికి చాలా జనం ఉన్నారు ఈరోజు. ఆ జనం ఏమో ఎప్పటికి వెళ్తాం ఇంటికి అనుకో, పిల్లలందరూ ఏడుస్తుంటే అసలు అలా చూస్తే ఇంత బాధేసిందో నాకు. ఏ ఇంజక్షన్లు ఎవరు కనిపెట్టారా బాబు అనుకున్నా. ఆ ఇంజక్షన్లు ఎవరు కనిపెట్టి కాకపోతే వేయించాలి కదా మరి,
పిల్లలకి ఫ్యూచర్లో ఇబ్బంది ఏమి లేకుండా, దగ్గులు, కోరింత దగ్గు
ఇబ్బంది లేకుండా, రాకుండా అంట. కోరింత దగ్గు, నీళ్ళ విరేచనాలు ఏ చెప్పింది ఆమె, మోషన్స్ వాటి కోసం అంట ఆ ఇంజక్షన్లు. పెద్ద అయినాక వాళ్ళకి పోలియోలు అలాంటివి రాకుండా అండి అని చెబుతుంది.
పోలియో చుక్కలు వేసారా?
పోలియో చుక్కలు రెండు ఏంటో 2 సీసాలు వేశారు నోట్లో. 2 కాళ్ళకి ఇంజక్షన్ చేశారు, చేతికి కుడి చేతికి ఒకటి చేశారు. అది 3ంటికి అట్లా బరువు చేసి జ్వరం వచ్చిందంట. ఓ టాబ్లెట్ ఇచ్చారు, 4 భాగాలుగా వేయమన్నారు పాలల్లో కలిపి.
సరే.
కొంచెం నూనె ఎక్కువ కాయింది.
ఇంకా మళ్ళీ ఇప్పుడు లేదు 10వ నెలలో అంట. అమ్మాయి పోన్లే అనుకున్నాం.
అదే.
10వ నెల అంటే ఇంక చాలా టైం ఉంది కదా, 4 నెలలు పైన.
4 నెలల పైన. ఉల్లిపాయ మగ్గిందా?
ఉల్లిపాయలు 4 పాయలు తీసుకుని సన్నగా తరుక్కొని వేసాను. చక్కగా వేగిన తర్వాత కోడిగుడ్లు కొట్టేసుకుంటే పొరుటు చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి ఇట్లా హడావుడిగా ఉన్నప్పుడు ఈజీ, అదే సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఈ విధంగా Simple recipe.
ఏముంది, 4 కోడిగుడ్లు కొట్టేస్తే ఎమ్మట అయిపోద్ది, తినేస్తాం. మామూలు కూరగాయలు అనుకో, కూరగాయలు కట్ చేసి వండటం కొంచెం లేట్ అయింది.
ఇదేదో 2 ఉల్లిపాయలు కోసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు బాగానే ఉంటుంది అట్లా, కానీ 3ంటికి 4ంటికి జ్వరం వచ్చింది, కాలు ఇంజక్షన్ చేసే కొంచెం బరువు వచ్చింది అని అంది. అప్పుడు ఏడిపిస్తారు, ఐస్ రుద్దుతూ ఉండండి అని అంది. వేడి కాపడం అవి పెట్టొద్దు, ఐస్ మాత్రం రుద్దుతూ ఉండాలి అని చెప్పింది. ఐస్ పెట్టమని పెట్టాం ఇందాక.
అదేలే.
ఇంకా 2 రోజులు ఏంటంటే పాపం వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. చేయి దగ్గర వాళ్ళమ్మ చేయి కానీ నా చేయి కానీ దిగ దిగ.
కింద
ఉల్లిపాయ చక్కగా వేగింది. ఇప్పుడు గుడ్లు కొట్టేస్తాను. ముగ్గురికి రావాలి కదా, ఒక 5-6 గుడ్లు కొడతారు,
ఎందుకు 4 చాలు.
సరిపోతాయంట.
చాలు, తినలేం అనుకుంటాం, ఆకలి మీద తింటాం అనుకుంటాం, కానీ నేనైతే ఎక్కువ తిన్నాను.
సరే అయితే 4 కొట్టి ఆపేస్తాను.
అదే.
దేవాన్ని కట్టుకుంటే చక్కగా ఉండేది వాళ్ళు.
అదైతే ఏమైంది, అదేంటో అందరూ ఎక్కి ఎక్కి డౌన్ అయిపోతుంది. మంచం కొనేసుకుంటా. నీది ఒక మంచం, నేను ఒక మంచం తీసుకుంటా. 2000 చెప్పాడు.
ఇదిగో కారం. నేను ఒక మంచం తీసుకోవాలనుకుంటున్నాను. ఆ మంచం బాగుంటుంది చాలా, మడతేసేసి చక్కగా ఇట్లా పెట్టేయచ్చు మంచం కింద, మనకు అడ్డం ఉండదు. నేను ఆ మంచం తీసుకుంటాను.
మళ్ళీ ఏమో దాంట్లో డబుల్ కాట్ అదే సింగిల్ కాట్ మంచం తీసుకుందాం అనుకున్నాను. సింగిల్ కాట్ ఒకటి తీసుకుని ఉంటే ఆ రూమ్లో వేసేసుకుంటే ఎవరైనా వచ్చినా చుట్టాలు వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటది. ఇదిగో కారం ఉప్పు వేసా.
కారం ఉప్పు కారం వేసావా?
ఉప్పు కారం వేసేసా. కారం ఎక్కువే పడుతుంది, ఘాటుగానే ఉంటుంది. ఎక్కువ వేసినా ఘాటు ఉంటుంది.
బాగోదులే, మంట పుట్టింది. కమ్మటి వాసన వస్తుంది. చాలులే మెదపు.
కొంచెం అలా మగ్గితే ఎంత ఊరికి 10 నిమిషాలు అయిపోయింది.
2 నిమిషాలు తీసేయటం, 10 నిమిషాలు అయిపోయింది. సరిపోద్దులే. కట్టేస్తా పోయి, లేదా కాసేపు ఉంచుతా.
కొంచెం కొంచెం ఒక నిమిషం వస్తే నీసు వాసన వచ్చింది.
అది నీ వాసన వస్తుంది. మంట తగ్గించాను చూసుకో, పెంచుకుంటే పెంచుకున్నా. అన్నానికి రెడీ చేస్తున్నావా?
చాలా అయిపోయింది, కట్టేస్తాను.
అయిపోయిందా?
కట్టేసాను. అన్నం పెట్టాను, ఈ కూర వేస్తాను, తిని ఎలా ఉంది
కొంచెం సరే సరే. కొంచెం నేనేంటంటే కొంచెం నల్లగారం కలుపుకుంటా, మిరపకారం అనేది.
నీకు అలవాటుగా అట్లా కలుపుతావు.
వేడి వేడి అన్నం, వేడి వేడి కోడిగుడ్డు పొరటు.
ఇక కుక్కర్లో పెట్టేసా, తొందరగా అయిపోద్దని ఇంకా ఎమ్మటే కుక్కర్లో పెట్టేసా.
ఒకసారి.
ఇదిగోండి, నాకైతే కొంచెం నల్లగారం కలుపుకుంటానండి ఇప్పుడు. అందులో పొరటేసుకొని వేడి వేడిగా చాలా బాగుందండి. ఇప్పటికిప్పుడే ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ కూర అంటే కుదరదు, అందుకని ఇలా చేసుకొని తిన్నాం. మీరు కూడా ఎప్పుడన్నా కుదరకపోతే ఈ విధంగా పొరటు చేసుకొని చక్కగా తినొచ్చు. పెరుగుండి పెరుగేసుకొని సింపుల్గా ఉంటుంది అన్నమాట.
తొందరగా అయిపోద్ది.
నేను వేడిగా తినలేను, కాలితే కలపలేను అసలు.
కొంచెం ఆగి తిను. బాగుంది.
వేడిగా తింటే మంచిది కానీ నాకేంటో చెయ్యి వేడి పట్టదు, పట్టలేదు.
చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి. చాలా చాలా thanks అండి.